ప్రపంచంలో ఎవరి పేరు చెప్పినా భయపడని సల్మాన్ ఒక్క పేరుకు నిలువెల్లా వణికిపోతాడు. ఆ పేరేదో కాదు, బిష్నోయ్ గ్యాంగ్. ఇప్పుడీ గ్యాంగ్ మరోసారి హెడ్లైన్స్లోకి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడీ గ్యాంగ్ పాకిస్తాన్కి ఝలకిచ్చేందుకు ప్లాన్ చేస్తోంది. ఇంతకీ బిష్నోయ్ గ్యాంగ్ ఏం చేయబోతోంది? బిష్నోయ్ ఇప్పటికే పాకిస్తాన్కు వెళ్లిపోయిందా? హఫీజ్ని ఖతం చేసేందుకు ప్లాన్ రెడీ అయిపోయిందా? Watch the story. అందాల కశ్మీర్లో రక్తపాతం సృష్టించారు ఉగ్రవాదులు. పహల్గామ్లో ఉగ్రమూకలు టూరిస్టులపై బుల్లెట్ల వర్షం కురిపించారు. ఈ దారుణ దాడిలో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. పహల్గాం దాడి తర్వాత లష్కరే తయిబా చీఫ్ హఫీజ్ సయీద్కు పాకిస్తాన్ సర్కారు భద్రతను పెంచింది. గతంతో పోలిస్తే అతడి సెక్యూరిటీని నాలుగు అంచెలకు పెంచేసింది. అతడి ఇంటి చుట్టూ పెద్ద సంఖ్యలో భద్రతా బలగాలను మోహరించింది. లాహోర్లో రద్దీ ప్రాంతమైన మొహల్లా జోహర్ టౌన్లో ఉన్న హఫీజ్ ఇంటి చుట్టూ పాక్ ఆర్మీ, ఐఎస్ఐ, లష్కరే ముఠా 24 గంటలూ పహారా కాస్తున్నారు. అతడి ఇంటి కాంపౌండు చుట్టూ ఆర్మీ డ్రోన్లతో నిఘా పెట్టారు. హఫీజ్ ఇంటికి నలువైపులా దాదాపు 4 కిలోమీటర్ల పరిధిలో సీసీ కెమెరాలను అమర్చటంతో పాటు సెక్యూరిటీని కట్టుదిట్టం చేశారు. ఆ ఇంటి చుట్టుపక్కలకు ఎవరినీ అనుమతించటం లేదు. పహల్గాం ఉగ్రదాడికి లష్కరే అనుబంధ సంస్థ the resistance front మేమే ఆ దాడిని చేశామని ప్రకటించింది. దీంతో ఈ టెర్రర్ అటాక్ వెనుక హఫీజ్ ఉన్నట్టు దాదాపు ఖరారైంది. ఈ నేపథ్యంలో అతడిని లక్ష్యంగా చేసుకుని దాడులు చేయొచ్చన్న అంచనాలతోనే సెక్యూరిటీని అమాంతం పెంచినట్టు సమాచారం. హఫీజ్ సయీద్ కరుడుగట్టిన పాకిస్తాన్ ఉగ్రవాది. లష్కరే తోయిబా అధినేతగా భారత్లో రక్తపుటేరులు పారిస్తున్నాడు. జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో గత వారం జరిగిన ఉగ్రదాడికి కర్త, కర్మ, క్రియ అతడేనని నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టుపై అమెరికా ప్రభుత్వం $10 మిలియన్ రివార్డు ప్రకటించింది. ఎన్నో ఉగ్రవాద దాడుల వెనుక మాస్టర్మైండ్గా వ్యవహరించిన హఫీజ్ సయీద్ పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. పాక్ ప్రభుత్వం హఫీజ్పై ఈగ కూడా వాలనివ్వడం లేదు. పాకిస్తాన్లో రెండో పెద్ద నగరమైన లాహోర్లో ఓ ఖరీదైన ప్రాంతంలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఈ ఇంటి శాటిలైట్ చిత్రాలను, వీడియోలను ఇండియా టుడే రీసెంటుగా రిలీజ్ చేసింది కూడా. లాహోర్లో జోహార్ టౌన్ అనే ప్రాంతంలో ఉన్న ఈ భవనం సాధారణంగా ఉగ్రవాద నేతల ఇళ్ల కంటే భిన్నంగా కనిపిస్తోంది. అంతర్జాతీయ ఉగ్రవాదులైన Al Qaeda chief Osama bin Laden, Jaish e Mohammed అధినేత మసూద్ అజార్ సాధారణ జనావాసాలకు దూరంగా నివసించారు. ఒంటరి ఇళ్లల్లోనే వారు మకాం వేశారు. పాకిస్తాన్లోని అబోటాబాద్ ఇంటిపై అమెరికా సేనలు దాడి చేసి లాడెన్ను అంతం చేసిన సంగతి తెలిసిందే.
ఈ ఇంటి చుట్టూ ఖాళీ స్థలమే ఉండటం అమెరికా జవాన్లకు బాగా కలిసొచ్చింది. 2019లో పుల్వామా దాడికి కారకుడైన మరో మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది మసూద్ అజార్ పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్ లోని బహవల్పూర్లో ఓ ఒంటరి ఇంట్లో నివసిస్తున్నట్టు భారత నిఘా వర్గాలు పసిగట్టాయి. ప్రధాన రహదారి పక్కనే ఈ ఇల్లు ఉంది కానీ చుట్టూ జనావాసాలేవీ లేవు. సామాన్య ప్రజలకు దూరంగా రహస్య ప్రాంతాల్లో ఉండటానికి ఉగ్రవాదులు ఇష్టపడుతుండగా హఫీజ్ సయీద్ వ్యూహం మరొకలా ఉంది. లాహోర్ నడిబొడ్డున అత్యంత రద్దీగా ఉండే చోట తన స్థావరం ఏర్పాటు చేసుకున్నాడు. శత్రువులు దాడి చేయకుండా ఈ జాగ్రత్త తీసుకున్నట్టు తెలుస్తోంది. సామాన్య ప్రజల నివాసాలు ఉన్న చోట దాడులు చేస్తే ప్రాణనష్టం అధికంగా జరిగే ప్రమాదం ఉంటుంది. ప్రపంచ దేశాల నుంచి విమర్శలు రావొచ్చు. అందువల్ల ప్రత్యర్థులు దాడులు చేయటానికి ఆలోచిస్తారని ఈ ఎత్తుగడ వేశాడు హఫీజ్. లాహోర్లో హఫీజ్ సయీద్ ఇల్లు శత్రు దుర్భేద్యంగా కనిపిస్తోంది. ఇదొక కాంపౌండ్ అని చెప్పొచ్చు. ఈ ప్రాంగణంలోనే ఒక పాత భవనంతో పాటు మరికొన్ని ఇళ్ళు, మసీదు, మదర్సా, ఒక ప్రైవేటు పార్కు ఉన్నాయి. హఫీజ్ కుటుంబం కూడా ఇక్కడే ఉంటోంది. అతడికి పాకిస్తాన్ సైన్యంతో పాటు సొంత ప్రైవేటు సైన్యం పటిష్టమైన భద్రత కల్పిస్తున్నాయి. ఇక్కడి మసీదులోనే హఫీజ్ సయీద్ ఎక్కువ సమయం గడుపుతుంటాడు. విద్యార్థుల ముసుగులో అతడి అనుచరులు సైతం ఇందులోనే ఆశ్రయం పొందుతున్నారు. లాహోర్లోని అల్ ఖద్సియా మసీదు గతంలో హఫీజ్ సయీద్ కార్యకలాపాలకు అడ్డాగా ఉండేది. పుల్వామా ఉగ్రదాడి అనంతరం బాలాకోట్లో భారత సైన్యం సర్జికల్ స్ట్రైక్ చేయటంతో అతడిలో భయం మొదలైంది. అల్ ఖద్సియా మసీదులో ఉండటం సురక్షితం కాదని ఇప్పుడున్న కాంపౌండుకు మకాం మార్చాడు. 2021లో ఈ ఇంటికి సమీపంలో కారు బాంబు పేలుడు సంభవించింది. ముగ్గురు మరణించారు. దాంతో హఫీజ్ సయీద్ భద్రతను మరింత పటిష్టం చేశారు. పాకిస్తాన్ అండ చూసుకుని హఫీజ్ రెచ్చిపోతున్నాడు. భారత్ని, కశ్మీర్ని చేజిక్కించుకోటానికి ఉగ్రమూకతో దాడులు చేయిస్తున్నాడు. పాక్ అండతో రెచ్చిపోయిన హఫీజ్ మరొకసారి బరితెగించి పహల్గాంపై దాడి చేయించాడు. దీంతో భారత్ అన్నా, హిందూత్వం అన్నా ఎంతో భక్తితో ఉండే బిష్నోయ్ గ్యాంగ్ పహల్గాం దాడిపై ఫుల్ ఫైరైపోయింది. ఈ దాడి వెనుకున్న హఫీజ్ సయీద్ని టార్గెట్ చేసింది. ప్రపంచ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది లష్కర్ ఏ తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ను లేపేస్తామంటూ సోషల్ మీడియాలో ఓ పోస్టు పెట్టారు బిష్నోయ్ గ్యాంగ్ సభ్యులు. అతడి తలపైన కోట్ల రూపాయలు రివార్డు ఉందని మాకు తెలుసు కానీ అతడి తల విలువ మా లెక్కల్లో కేవలం ₹1,00,000. హఫీజ్ సయీద్ మా దేశంలోని అమాయక పౌరులను హతమార్చాడు. ఇక అతడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు అంటూ ఆ పోస్టులో పేర్కొన్నారు. హఫీజ్ సయీద్ ఫోటోపైన రెడ్డింకుతో ఎక్స్ మార్కు పెట్టారు. బిష్నోయ్ గ్యాంగ్ బెదిరింపుతో పాకిస్తాన్ బెంబేలెత్తిపోతోంది. అయితే ప్రస్తుతానికి ఈ గ్యాంగ్ లీడర్ బిష్నోయ్ జైల్లో ఉన్నాడు. కానీ ఇతడి అనుచరులు మాత్రం బయటే ఉన్నారు. ఈ గ్యాంగుకు చెందినవారు పాకిస్తాన్ దేశంలోకి ప్రవేశిస్తారని, హఫీజ్ సయీద్ను తప్పకుండా మట్టుబెడతారంటూ ఆ పోస్టులో స్పష్టంగా చెప్పారు.
26/11 ముంబై ఉగ్రదాడుల మాస్టర్ మైండ్ హఫీజ్ సయీద్ ఉగ్రవాది. ఇతడి పేరు ఎన్నో దాడుల్లో ఉటంకించబడింది. పుల్వామా ఉగ్రదాడి కూడా ఇతడి పనే. హఫీజ్ సయీద్ అంతర్జాతీయ ఉగ్రవాదిగా పలు దేశాలు ప్రకటించడమే కాకుండా అతడి తలపై వందల కోట్ల రివార్డును ప్రకటించాయి. కానీ ఈ ఉగ్రవాది పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. పైగా హఫీజ్ సయీద్కు పాక్ ప్రభుత్వం భద్రతను భారీగా పెంచింది. గతంలో కంటే 4 రెట్లు అధికంగా భద్రత కల్పించటంతో పహల్గాం ఉగ్రదాడిలో పాక్ పాత్రపై తేటతెల్లమవుతోంది. ఇక ఉగ్రదాడికి నిరసనగా భారత్ నుంచి పాక్కు వెళ్లే సింధు నదీ జలాలను అడ్డుకుంటామని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. అయితే ఇదే అంశంపై లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ ప్రధాని మోడీకి వార్నింగ్ ఇచ్చాడు. పాకిస్తాన్కు వచ్చే సింధు జలాలు ఆపేస్తే మోడీ శ్వాస ఆపేస్తామంటూ హఫీజ్ సయీద్ చేసిన కారుకూతలకు సంబంధించిన వీడియోను ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. దీంతో హఫీజ్ను టార్గెట్ చేసిన బిష్నోయ్ గ్యాంగ్ అతడిని లేపేయటానికి ప్లాన్స్ రెడీ చేస్తోంది. ఇప్పటికే బిష్నోయ్ గ్యాంగ్ పాకిస్తాన్లో పాగా వేసినట్టు తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా బిష్నోయ్ గ్యాంగుకు ఫుల్ సర్కిల్ ఉంది. ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో జైలు నుంచే బిష్నోయ్ నడిపిస్తున్నాడంటే ఎంత సర్కిల్ ఉందో అర్థం చేసుకోవచ్చు. దీంతో హఫీజ్కు బహిరంగంగా వార్నింగ్ ఇచ్చారు. హఫీజ్ సయీద్ మా దేశంలోని అమాయక పౌరులను హతమార్చాడు. ఇక అతడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు అంటూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. అంతేకాదు హఫీజ్ సయీద్ ఫోటోపైనా రెడ్ ఇంకుతో ఎక్స్ మార్కు పెట్టారు. బిష్నోయ్ గ్యాంగ్ బెదిరింపుతో పాకిస్తాన్ బెంబేలెత్తిపోతోంది. ఎందుకంటే బిష్నోయ్కి ఉన్న ట్రాక్ రికార్డు అటువంటిది మరి. బిష్నోయ్ గ్యాంగ్ వన్స్ టార్గెట్ చేస్తే అవతలివారి పని ఖతమని పాక్కు తెలుసు. అందుకే ఇప్పుడు హఫీజ్ని ఎలా కాపాడుకోవాలా అని తలలు పట్టుకుంది. ఓ పక్క భారత్ ట్రేడ్ వారు, మరొక పక్క భారత సైన్యంతో వార్ వాతావరణం, మరొక పక్క బిష్నోయ్ గ్యాంగ్ బెదిరింపులతో వణికిపోతోంది. మరి బిష్నోయ్ గ్యాంగ్ ఏం చేస్తుందో చూడాలి.